తీన్మార్ మల్లన్న లాంటి ఒక బీసీ బిడ్డ కాంగ్రెస్ పార్టీ పైన తిరుగుబాటు చేయడం ఏడుకైతే మాట్లాడడం సో ఇంత ధైర్యం ఎక్కడ నుంచి వచ్చింది ఎక్కడి నుంచి మీరు మీ మనసులో ఉంది తిరుగుబాటు విషయం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తీన్మార్ మల్లన్న తిరుగుబాటు పోరాటం చేసింది కాంగ్రెస్ పార్టీ పైన కాదు ప్రభుత్వ నిర్ణయం పైన రైట్ కాంగ్రెస్ పార్టీ తన నిర్ణయం కరెక్ట్ గానే ఉంది కాస్ట్ సెన్సస్ చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీ వర్గాలకు ఇస్తాము అనేది కాంగ్రెస్ పార్టీ విధానం ఆ విధానాన్ని తిని మార్మలన్నా ఎక్కడ వ్యతిరేకించలేదు పైపెచ్చు ఆ విధానాన్ని ప్రజల్లోకి తీసుకుపోవడానికి ప్రజలరా అందరూ కూడా ఇందులో పాల్గొనండి కులగణంలో పాల్గొనండి ఇది మన జీవితాలను మార్చేటువంటి కార్యక్రమం అని నేనే ప్రచారం చేసిన ఇది ప్రభుత్వ కార్యక్రమం అది పార్టీ కార్యక్రమం అది ఇంకా ప్రభుత్వం కార్యక్రమానికి వచ్చినప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీని ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు కులగణన విషయంలో తప్పుడు లెక్కల ద్వారా ప్రజల్ని మభ్యపెట్టాలనుకుంటున్నటువంటి సందర్భంలో ప్రభుత్వ నిర్ణయాన్ని తగలబెట్టడం జరిగింది రైట్ ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏంటన్నానా తప్పుడు లెక్కలు అనేటివి అంటే ఓసీలు ఇంతే బీసీలు ఇంతే అని మాట్లాడుతుంటారు కదా బీసీలు ఎక్కువ ఉంటారు ఓసీలు తక్కువ ఓసీల సంఖ్య కూడా ఎక్కువ ఉందని చూపించుకోవడానికి ఆ విధంగా చేసినారంటారా వంద శాతం అది కరెక్ట్ మహేష్ గారు ఎందుకంటే రెండు వేల పద్నాలుగు క్యాస్ట్ సెన్సెస్లో ముస్లింల జనాభా నలభై నాలుగు లక్షలుగా చూపించుకున్నారు రెండు వేల ఇరవై నాలుగు మనం చేసినటువంటి క్యాస్ సెన్సెస్లో నల్ అందులోంచి ఇంకొక ఐదు వేల మంది అనిపేరు సేమ్ టైము రెండు వేల పదకొండు రెండు వేల పదకొండులో అప్పర్ కాస్ట్ జనాభా రెండు వేల ఇరవై ఐదు నాటికి అప్పర్ కాస్ట్ జనాభా పదహారు లక్షల మంది కొత్తగా పుట్టిరు పదహారు లక్షల మంది పదిహేను లక్షల మందికి పదహారు లక్షల మంది అదనంగా అన్నట్టు నలభై నాలుగు లక్షలు ఉన్నటువంటి ముస్లింలకు కొత్తగా ఎవరు పుట్టలేక ఐదు వేల మంది అంటారు ఇంత అడ్డంగా ఆధారాలు డాక్యుమెంట్లలో దొరుకుతా ఉంటే మరి తెలిసిన తర్వాత చదువుకున్నోడిగా పట్టబతుల నియోజకవర్గం నుంచి వచ్చినోడిగా మరీ ముఖ్యంగా బీసీ వర్గాల నుంచి వచ్చినోడిగా నేను ఎట్లా సమర్థిస్తాను నరేష్ దీన్ని తప్పును తప్పని చెప్పడమే కదా సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందని రాష్ట్ర ప్రభుత్వానికి సూచన చేసినాం కానీ మీరు మాట్లాడిన మాటలు వినడానికి కూడా చక్కగా లేవు తగలబెట్టడం చెప్పానడం ఇదే స్టూడియోలో మీరు తగలబెట్టడం జరిగింది వంద శాతం ఆగ్రహంలో కావేదన ఉంది నేనే చెప్పిన ఎందుకంటే నీ జనాభా పెరగదు కోటి ఎనభై తొమ్మిది లక్షలుగా సమగ్ర కుటుంబ సర్వేలో కేసీఆర్ గారు చూపించిన బీసీ జనాభా సడన్గా కోటి నరకి ఎట్లా పడిపోతుందా ఇదన్నిచిపెట్టు సమగ్ర కుటుంబ సర్వే కేసీఆర్ లెక్కలు పక్కన పెట్టు రెండు వేల పదకొండులో మొత్తం ఇండ్లు ఎన్ని ఎన్ని ఇండ్లు ఉన్నాయి ఎనభై మూడు పాయింట్ నాలుగు లక్షల ఇండ్లు ఎనభై మూడు లక్షల నలభై వేల ఇండ్లు ఉన్నాయి దాంట్లో జనాభా మూడు కోట్ల యాభై లక్షలు ఉన్నారు అని చెప్పి మనం రెండు వేల పదకొండులో సెన్సెస్లో లో చెప్పిన అది యూపీఏ గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసినటువంటి దేశవ్యాప్త సర్వే సర్వే ఇప్పుడు ఎంత అని చెప్తా ఉన్నాం మనము కేసీఆర్ అది రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ కోటి పదిహేను లక్షల ఇండ్లు ఉన్నాయని చెప్పాడు ఎనభై మూడు లక్షలు కోటి పదిహేను లక్షలు వీటి మధ్యలో గ్యాప్ ముప్పై రెండు లక్షలు ఇక్కడ ఎనభై మూడు లక్షల ఇండ్లున్నప్పుడు మూడు కోట్ల యాభై లక్షల జనాభా ఉంది కోటి పదిహేను లక్షల ఇండ్లున్నప్పుడు కనీసం పెరిగిన ముప్పై రెండు లక్షల ఇళ్ళల్లోంచి ఒక్కరొక్కరన్నా ఆడు కావాలి కదా ఈ మూడు మూడున్నర కోట్లకు తద్వారా మూడు కోట్ల ఎనభై లక్షల చిల్లరకు పోవాలి కదా కానీ మీరు ఇక్కడ మూడు కోట్ల డెబ్బై లక్షల మంది ఉన్నారు తెలంగాణ జనం అని చెప్పి చెప్పడం దాని అంత ఆంతర్యమైంది పైపెచ్ తెలంగాణ రాష్ట్రంలో ఫిబ్రవరి రెండో తారీఖు రోజు మొన్న ప్రభుత్వం ఒక లెక్కను బయటపెట్టింది బయట పెట్టినటువంటి సందర్భంలో మేము ఒక కోటి పన్నెండు లక్షల ఇండ్లను మేము సర్వే చేసినాం ఇంకొక మూడు లక్షల చిల్లర సర్వే చేయాల్సి ఉంది అని మాట చెప్పినారు అది చెప్తూ ఇంకొక పదహారు లక్షల మందిని సర్వే చేయాలని చెప్పాను ఈ పదహారు లక్షల మంది ఉన్నట్టు మీకేం తెలుసు ముందే నీకు ఎట్లా తెలిసింది ఇది సర్వే చేస్తే కదా వాళ్ళు ఇంతమంది ఉన్నారని తెలియదు చేయకముందుకే నువ్వు పదహారు లక్షల నెట్లు చెప్తున్నావు హండ్రెడ్ పర్సెంట్ కదా మరి దాన్ని నెట్ట దగ్గర పెట్టాలని చెప్పాలి నేను అంటే ఈ ప్రజలను కాంగ్రెస్ కంక్లూజన్ చేస్తా ఈ ఈ సర్వే ద్వారా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల లెక్కలు తక్కువ చూపించి అప్పర్ క్యాస్ట్ లెక్కలు పెంచి చూపించి ఈడబ్ల్యూఎస్ రక్షించుకోవడానికి డ్రామా ఆడినటువంటి ఈ సర్వేని సర్వే పత్రాలను నేను చెప్పిన కదా అట్లే తగలబెట్టమని చెప్తా ఉన్నా ఈరోజు కూడా ఓకే కానీ మీరు ఆ పార్టీ నుంచే ఎమ్మెల్సీగా గెలిచి ఆ పార్టీ అధికారం రావడానికి ప్రయత్నించినారు మొత్తం నలభై ఐదు నియోజకవర్గాల వరకు విస్తృతంగా తిరిగినారు మేము ప్రత్యక్షంగా చూసినాం ఆ తర్వాత ఆ పార్టీలో ఎమ్మెల్సీగా గెలిచినారు కానీ అదే పార్టీలో ఉంటూ అంత పెద్ద ఎత్తున నిరసన తెలపడం అవసరమా విషయం ఏంటంటే నరేష్ మనకు తెలిసిన నిజాన్ని మనకు తెలిసినాక కూడా ప్రజల్ని మభ్యపెడుతూ ఇది బాగుందని చెప్పడం అంతకుమించిన నయవంచ ఇంకోటి ఉండదు మీకు అనిపించింది ఎప్పుడైనా ఇంకా నాలుగేళ్ళు అధికారం ఎందుకు తిరుగుబాటు చేయాలి విషయం ఏంటంటే నా స్వార్థం కోసమైతే నేను పదవుల కోసమో ఇంకో దానికోసమైతే ఇవన్నీ పక్కకు పెట్టాలి నరేష్ నేను అవన్నీ పక్కకు పెట్టి ఇటెందుకు వచ్చిన ఇక్కడ అన్యాయం జరుగుతుందని వచ్చినా కాంగ్రెస్ పార్టీ ఈ తప్పుడు సర్వే చేయాలని మేనిఫెస్టోలో పెట్టిందా రాహుల్ గాంధీ గారు ఏం ఆలోచన ఉంది ఇక్కడేం ఇంప్లిమెంట్ జరుగుతాం పార్టీ విధానం పొరపాటు కాదు దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి వ్యక్తి చేసిన పొరపాటు తిని మార్మల్ ఇంకా పవర్ ఇంకా నాలుగేళ్ళు ఉంది అధికారాన్ని అనుభవించవచ్చు ఏమైనా చేయొచ్చు చేసుకుంటే నా సొంతం కోసం చేసుకోవాల్సిందే కదా అవన్నీ నేను అవి పక్కకు పెట్టి జరిగినటువంటి వాస్తవాన్ని ఇక్కడ తెర మీదకి తీసుకొచ్చి ప్రజాక్షేత్రంలో వివరిస్తా ఉన్నాం కదా అన్న ఇంకోటి బాగా ఆ టైంలో మీరు ఎమ్మెల్సీ అయిన తర్వాత బాగా వినిపించింది మీరు మంత్రి అవుతారు చెప్పి బాగా వచ్చినాయి వార్తలు నేను దాన్ని ఖండించినా కూడా నాకు ఇవ్వాలని మీకు ఆలోచన ఉంటే నాది ఇంకొక బీసీకి ఇవ్వండి తప్ప నాకు ఏం అవసరం లేదని చెప్పినా కానీ తిరుగుబాటు వెనకాల ఇలా మాట్లాడడం వెనుక ఈడబ్ల్యూస్ చూపిస్తున్నాడు కానీ మంత్రి ఆయనకు మంత్రి పదవి ఒక అని ఒక కూడా లేదు నరేష్ గారు మీరు ఒకటి అర్థం చేసుకోండి నేను క్లియర్గా అప్పుడే చెప్పిన తాజ్ కృష్ణాలో బీసీ మేధావుల సమావేశం పెట్టినప్పుడే నాకు ఏ పదవి వద్దు నాకు ఏ పదవి వద్దు మా లెక్కలు పక్కాగా ఉండాలి అని చెప్పడం జరిగింది తీన్మార్మల్ నాకు పదవి కావాలంటే రేవంత్ రెడ్డి గారు ఇంత తిరుగుకుంటా అన్న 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 నాకు నాకు మంత్రి పదవి అని తిరగాలి నేను ఎందుకు విభేదిస్తాయి నాకు పదవులు కావాలంటే ఉంటా కానీ ప్రజలంటే ఎందుకుంటా కాంగ్రెస్ పార్టీలో ఉద్దాండలు ఉన్నారన్న హేమా హేమేలు ఉన్నారు వాళ్ళ ఎక్కడ కూడా లైమ్ లైట్లు లేరు తీన్మార్మల్ అనే వ్యక్తి ఒక ఫోర్ ఇయర్స్ కింద నుంచి బాగా ప్రభావితం అయ్యి ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నాడు మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నారు మీరు అంటే నరేష్ గారు ఒక నిజం మాట్లాడడానికి చాలా మందికి ఉంటది మాట్లాడాలని ఇప్పుడు చాలా మందికి ఉంటది నువ్వు మాట్లాడేది నిజమైనప్పుడు నీ మాట్లాడే మాట నిజమని నీ అంతరాత్మ నమ్మినప్పుడు నువ్వు మాట్లాడేది సత్యం అని నువ్వు భావించినప్పుడు గట్టిగా మాట్లాడు గట్టిగా మాట్లాడు నీ మాటను నీ శరీరం ఒప్పుకున్నప్పుడు నేను గదే చేస్తా ఉన్నా నేను ఏదైనా మాట్లాడితే ఉత్తగా మాట్లాడను దానిపైన పూర్తి అవగాహన తెచ్చుకొని రీసెర్చ్ చేసి ఓ ఇద్దరు ముగ్గురితో మాట్లాడి దీన్ని పరిశీలించి ఆ తర్వాత మాట్లాడతాను నేను గాలికి మాట్లాడను నేను మాట్లాడే పక్క ఆధారాలతో మాట్లాడతాను కాబట్టి నేను మాట్లాడే విధానం ఇవాళ తీర్మార్మల్లన చెప్పినటువంటి లెక్క క్యాస్ట్ సెన్సస్ విషయంలో ఖండించమని రాష్ట్ర ప్రభుత్వాన్ని చూద్దాం లేకపోతే ఎక్కడ చర్చకు పెట్టమని ఇది తప్పు అని నిరూపించకపోతే నా పేరు తిని మార్పు కాదు ఎందుకంటే నేను రీసెర్చ్ చేసినటువంటి వ్యవహారం అంత పక్కడబందీగా చేసిన కాబట్టి నేను ఏమంటున్నా అందరికీ ఆ ధైర్యం ఉంటుందంటే కొంతమంది నేను చెప్తా ఉన్నా వాయిస్ కొంతమంది వాయిస్ లో ఉంటుంది కొంతమందికి ధైర్యం ఎక్కువ ఉంటుంది కానీ అంటే ఏమవుతుందో అంటే మనల్ని ఇవ్వడం ఏమన్నా చేస్తాడేమో